హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా రెసిపీ వచ్చేసి పానీపూరి. ఈ పానీపూరిని చాలా ఈజీగా చేసుకునే విధానాన్ని ఈరోజు మన ఛానల్లో చూసేయండి. అలాగే నేనైతే ఫస్ట్ టైం తయారు చేసుకున్నాను. నాకు ఎప్పటి నుంచో ఇలా తయారు చేసుకుని తినాలని ఉండే, ఇంకా బయట నుంచి కొన్ని తెచ్చుకోవాలంటే ఇష్టం ఉండదు. ఇంకా నేను కూడా ఎప్పుడు కూడా తినలేదు, ఇదే ఫస్ట్ టైము. దీంట్లోకి నేను ఏమేమి ఉపయోగించాను, దేంతో తయారు చేశాను అనేది కూడా చూసేయండి. నేనైతే చాలా ఈజీగా తయారు చేసుకున్నాను ఇలా పానీని. అలాగే ఈ స్టఫింగ్ని కూడా నేనైతే ఇందులోకి పెట్టే ఈ స్టఫింగ్ని కూడా నేనైతే తయారు చేసుకున్నాను నా చేతులతోటి. ఇంకా పూరీలు అంటే డిమార్ట్కి వెళ్ళినప్పుడు ప్యాకెట్ అక్కడ కనిపిస్తే తెచ్చుకున్నాను. ఇంకెన్ని రోజులు పెట్టి పూరి ఎలా చేయాలా అని ఆలోచించాను. మరొక వీడియోలో అయితే పూరీలు చేయడం కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఇప్పుడైతే ఈ స్టఫింగ్ ఈ పూరీల్లోకి అయితే పెట్టేసుకుని ఇలా పానీ నింపుకుని తినేస్తున్నాను చూడండి. ఆహా, చాలా టేస్టీగా ఉందండి. నేను ఎప్పుడు దీన్ని టేస్ట్ అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బయట నుంచి తెచ్చుకోవడం అంటే నాకు ఇష్టం ఉండదు, అలాగే బయటకి వెళ్ళినప్పుడు కూడా తినడం అనేది ఇష్టం ఉండదు. మరి దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ ప్యాకెట్ కనిపించిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను. అలాగే ఇప్పుడు దీనికి పానీకి కావాల్సినవి, అలాగే స్టఫింగ్కి అయితే ఒక బంగాళాదుంపను ఉడకబెట్టేసి సాల్ట్ వేసి మెదిపి ఆ పక్కన పెట్టుకున్నాను. ఈ బంగాళదుంపలోకి ఒక పెద్ద సైజు ఆనియన్స్, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకున్నాను. అలాగే బఠానీలకు బదులుగా నేనైతే శనగల్ని, కాబూలీ శనగల్ని ఉడకబెట్టి సాల్ట్ వేసి మెదిపి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు పానీకి ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క, 2 బొట్టలు చింతపండు, అలాగే జీలకర్ర పొడి వేయించి జీలకర్ర పొడి చేసుకున్నాను. అలాగే ఇంకా ధనియాల పొడి, ఇంకా దీనికి పానీలోకి కారము, ఇంకా చాట్ మసాలా, సాల్ట్ అయితే ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ముందుగా పానీకి కావాల్సినవి ఇవి అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకుని పానీ తయారు చేసుకుందాము. అలాగే ముందుగా చింతపండుని అయితే నానబెట్టుకుందాము. చింతపండు రసం తీసుకోవాలి కదా. అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఏమో మిక్సీ పట్టేసి రసం తీసి వడకట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పక్కకు పెట్టేసుకుందాము. ముందుగా నేనైతే ఇంకా బంగాళదుంపనైతే ఇలా తీసుకున్నాను. దీనికి ఆల్రెడీ ఉడకబెట్టుకుని పొట్టు తీసి దీంట్లో సాల్ట్ కలుపుకున్నాను కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, అలాగే ఒక పచ్చిమిర్చిని, ఇంకా ఒక పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. ఇది కలిపేసి పెట్టుకుంటే ఇంకా స్టఫింగ్కి రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి కొద్దిగా కారము, కొద్దిగా చిటికెడు చాట్ మసాలా, అలాగే ఒక స్పూను సాల్ట్, అంటే చిన్న స్పూన్ అండి ఇది. ఇంకా దీంట్లోకి సరిపడా వేసుకోవాలి మీరు తినేదాన్ని బట్టి. అలాగే జీలకర్ర పొడి కొద్దిగా, ఇంకా ధనియాల పొడి కొద్దిగా వేసి ఇంకా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనము రెండు స్టఫింగ్లకి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా నేను పుదీనా, కొత్తిమీర, ఇంకా అల్లం ముక్క ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసి రసాన్ని ఇంకా వచ్చిన వాటర్ని వడకట్టుకుని ఇలాగ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీంట్లోకి జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, ఇంకా కారం కొద్దిగా, సాల్టు, చిటికెడు చాట్ మసాలా ఈ పానీలో అయితే వేసి కలిపేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు అలానే చింతపండు రసాన్ని కూడా తీసుకుని వడకట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ రసాన్ని పుదీనా కొత్తిమీర రసంలోకి అయితే వేసేసుకుని ఒక గరిటె తీసుకుని ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఇక పానీపూరి పానీ అయితే రెడీ అయిపోయింది పూరీల్లోకి. ఇంకా పూరీలని ఫ్రై వేపించుకోవాలి. ఇంక ఇది అయిపోయింది. ఇంకా అది బంగాళదుంపది అది చేసుకుని పెట్టుకున్నాము. ఇంకా బఠానీలు చేస్తారు కదా, నేనైతే కాబోలి శనగలను ఉడకబెట్టి ఇలా అయితే స్టఫింగ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను పానీ పూరికి ఇంకా పానీ రెడీ అయిపోయింది కదా, పూరీలు అయితే ఇలా పానీపూరీలని ఇలా వేపించుకుంటున్నాను చూడండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా పానీ పూరీలని ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ పూరీలని ఫస్ట్ టైం కదండి వేపించడం, ఇవి ఎలా ఏగుతాయి అనేసి ఫస్ట్ కొద్దిగానే వేపాలేమో అని చెప్పేసి కొంచెం వైట్ వైట్గా ఉండగానే తీసేసాను. ఇలా తీయగానే ఇంకా గాలి సప్పగా అయిపోయినట్టు ముడుచుకుపోయినాయి. ఇంకా అప్పుడు నాకు ఐడియా వచ్చింది, ఇలా అంటే తక్కువ వేపించేత ముడుచుకుపోయినాయేమో అని చెప్పేసి మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ వేపించాను. అందుకే చూడండి, ఇలా వేపించిన తర్వాత ఇంకా అయితే ముడుచుకోలేదు. ఇంకా నేను అన్నీ ఈక్వల్గా ఇలా అయితే వేపేసుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు బాగా వేపించేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా పొంగినాయి, పెద్దగా పొంగినాయి. ఇంకా మరొక వీడియోలో అయితే మీకు ఇంకా పూరీలను కూడా చేసి మీకు చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఇంకా ఫస్ట్ టైం కదా నేను ఈ పూరీలని బయట షాప్ నుంచి తెచ్చుకున్నాను. చాలానే వచ్చినాయి, ఒక 30 దాకా నేనైతే వేపించుకున్నాను. ఇంకా సగము అలానే పెట్టేసినాను. మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలా వేపించేసుకోవాలి పానీపూరికి. ఇంక ఇలా వేపించుకుని మనం ఈజీగా మనం కొత్తిమీర రసము ఇలా పానీ ఇంకా స్టఫింగ్కి రెడీ చేసి పెట్టుకున్నామంటే అంతేనండి. ఎంతో ఈజీగా చేసుకునే పానీపూరి రెడీ అయిపోతుంది. మన చేతులతో మనం చేసుకుని ఇలా పిల్లలకి పెడితే తృప్తిగా తినచ్చు. బయట అన్నీ చాలా రేటు ఉంటాయి కదా, ఇంకా మన ఇంట్లో అయితే ఇంకా ఎన్ని కావాలంటే అన్నీ చేసుకుని తినచ్చు.
ఇంకా అయితే నేనైతే అన్నీ ఇలా కలిపేసుకుంటూ బాగా అటు ఇటు కలుపుకుంటూ కిందకి మీదకి. ఇంకా అయితే ఇవైతే ఇట్లా పొంగడాల్లా పొంగినాయి, పొంగుతున్నాయి. ఇలా వేయగానే పొంగిపోతున్నాయి. ఇంకా అలా బాగా కలుపుకుంటూ వేపించేసుకుంటున్నాం గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు. చూడండి, మీరు కూడా ఒకసారి ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీ పిల్లలకు కూడా ఇలా చేసుకుని మీ పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేయచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంటిల్లిపాది ఒకసారి తినండి. ఇంకా పానీపూరి అంటే చాలామందికి ఇష్టం కదా. చాలా ఇష్టమైన ఈ పానీపూరిని మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా అన్నీ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా కలిపేసుకుని తీసేసుకుంటున్నాను అన్నీని. చూడండి, ఈ పానీపూరీలు చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం తినడం కదా, అందుకే కోసము ఇంత టేస్టీ అయిన ఈ పానీపూరి కోసము అందరూ బయట ఇంకా షాపుల దగ్గర ఎగబడతారు కదా, పానీ పానీ ప్యాజ్ అని అంటారు కదా. చూడండి, ఇలా అయితే నేను ఒక ప్లేట్ నిండా అయితే వేపించేసుకున్నాను. చాలా ఈజీగా అయితే ఇలా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ పానీపూరిని ఒక్కసారి అయితే ట్రై చేయవలసిందే. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చేయడం కూడా చాలా ఈజీయే కదా. స్టఫింగ్కి ఇవి కూడా రెడీ చేసుకున్నామంటే ఇలా మనకి ఇంకా రసం ఉంటే పుదీనా కొత్తిమీర వేసుకుని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ అయిన ఈ పానీపూరిని అయితే ఈరోజు అయితే నేను తయారు చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మన చేతులతో చేసుకుని మనం తిని అలాగే మన పిల్లలకు పెడితే చాలా తృప్తిగా ఉంటుంది కదా. ఇంకా నేనైతే ఇప్పుడు ఈ పూరీలన్నీ ఇలా వేపించేసుకున్నాను. ప్లేట్ నిండా ఇలా వేపించేసుకుని ఇంకా ఈ పానీ కూడా రెడీ అయిపోయింది కదా పూరీల్లోకి. అలాగే స్టఫింగ్కి ఇవి ఒకటి కాబోలి శనగలు చేసి చేసినాను. అలాగే మీరైతే ఇంకా దీంట్లోకి శనగల బదులు ఇంకా బఠానీలు చేసుకుంటారు కదా, బఠానీలు కూడా చేసుకోవచ్చు. ఏదైనా అది మన ఇష్టం అండి. దీంట్లోకి ఇంకా క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా ఆనియన్స్ని కట్ చేసి ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అండి. ఇంకా మిక్చర్ కూడా వేస్తారు కదా, అలా మీకు ఏదైనా ఇష్టం ఉంటే అది వేసుకుని తినచ్చు. నేనైతే ఇలా అన్నీ ఇంకా స్టఫింగ్ అయితే చేసేసుకుని పానీ అయితే పోసేసుకుని నింపేసుకుంటున్నాను. అన్నీ ఇలా ఒక చేతితోటి అయితే వేసి ఇంకా ఫస్ట్ టైం కాబట్టి ఇలా మెల్లి మెల్లిగా పెట్టుకుంటున్నాను. ఇంకా స్పూన్తో పెడదామంటే ఇంకా వస్తలేదనేసి స్పూన్ తీసి పక్కన పెట్టేసి ఇంకా చేతితోటి అన్నీ ఇలా అయితే ఫస్ట్ నింపేసుకుంటున్నాను. స్టఫింగ్ అయితే పెట్టేసుకుంటున్నా.
చూడండి, అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ఫస్ట్ అన్నీ పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టేసుకుని దీంట్లోకి పానీని అయితే నింపేసుకోవాలి. అలాగే మనకి గరిటెతో అయితే నింపేసుకోవచ్చు. అంతేకాదు, మీకు ఈజీగా ఉండాలంటే చిన్న గిన్నెలో కూడా వేసుకుని ముంచుకుని ఒక్కొక్కటి కూడా తినచ్చు. అన్ని పూరీలని ఇలా స్టఫింగ్ పెట్టేసుకుని ఇలా పానీ నింపేసి ఇలా అయితే ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను మెల్లిమెల్లిగా. ఇంకా మనకు ఒకటి రెండు సార్లు ఇలా తయారు చేసామనుకోండి, మనకు కూడా అలవాటు అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా నింపడము. ఇదే ఫస్ట్ టైం కాబట్టి మెల్లిమెల్లిగా నింపుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ పానీపూరి అంటే ఇష్టము? ఇష్టం ఉన్న వాళ్ళు ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ అయిన ఇలా పానీపూరీలని నేనైతే ఇలా పానీలు నింపేసుకుని ఒక్కొక్కటి అయితే తినేస్తున్నాము. మరి మీరు కూడా తయారు చేసి ఒకసారి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎంజాయ్ చేయండి. మరొక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకుని ఈ పానీపూరిని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంతో ఈజీగా ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ పానీపూరిని ఒక్కసారి ట్రై చేయండి.